నష్టపోయింది. హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక మానసిక క్షోభ ఉంది. దానికి ఆల్టర్నేటివ్ ఈరోజు అమరావతి అంటే ఆయన అనుకుంటున్నాడు అమరావతిని నాలుగు కట్టడాలు అనుకుంటున్నాడు. కాదు, అమరావతి అంటే హైదరాబాద్ కు ధీటుగా ప్రపంచ స్థాయి నగరాన్ని నిర్మించాలనేది చంద్రబాబు నాయుడు గారి విజన్. అది ప్రజల గుండె చప్పుడు.
అంటే ఒక ఒక రెస్ ఒక ఒక సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించిన విషయం.
ఈ రోజు అవును, అమరావతి ఎప్పుడైతే హైదరాబాద్ వెళ్ళిపోయిందో మా పరిస్థితి ఏంటి అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కుమిలిపోతున్న దశలో చంద్రబాబు నాయుడు ఒక డ్రాస్టిక్ స్టెప్ తీసుకున్నాడు. దానికి ప్రజల నుంచి ఆమోదం వచ్చింది. ప్రజలు స్వచ్ఛందంగా భూమి ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు గమనించాల్సింది ఏంటంటే ప్రజల్లో ఒక బలమైన ఆకాంక్ష ఉన్నప్పుడు వాళ్ళు తాళిబొట్లుగా తీసి ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు. ఇవన్నీ ఇస్తే ఎంత దారుణంగా ఎంత దుర్మార్గంగా వ్యవహరించాడు. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా ఇటు సజ్జలను కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని అవకాశం ఉంటే పరిశీలిస్తే ఉరి తీయాల్సిన వ్యక్తులు. ఎందుకంటే ఆ రోజు మహిళా రైతుల పైన వాళ్ళు చేసిన దాష్టికం, మహిళలు వాళ్ళ వాళ్ళ గర్భాల మీద కూడా బూటు కాళ్ళు వేసిన చరిత్ర.
అవును.
అప్పుడు ఎవరి దుర్మార్గం వ్యవహరించారో పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు మారితే పోలీసులు రక్షణ అని కాదు, ఆ రోజు ఎందుకు అంత దుర్మార్గం వ్యవహరించారు, ఇది కూడా మనం ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో మొత్తం దారుణంగా దుర్మార్గంగా ప్రతిదీ ఏ స్థాయికి వెళ్ళింది తెలుసు. మద్యం ఈ రోజు కంకణాలు చెప్తాయి, చనిపోయిన ఆ కంకణాలు బయటికి తీసి కానీ మనం పరీక్ష చేస్తే ఎందుకు చనిపోయా కూడా రహస్యాలు చెప్తాయి. కాబట్టి ఆ కంకణాలు చెప్పే రహస్యాల్లో జగన్మోహన్ రెడ్డి గారి దారుణం దుర్మార్గం బయటకు వస్తుంది. మీరు ముట్టుకుంటే మద్యం బగ్గుమంటదని చెప్పని ఆ మద్యాన్ని ముట్టుకున్నారు, బగ్గుమన్నారు, శవాలయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో ముప్పై వేల మంది చనిపోయారంటే అర్థం ఏంటంటే దానికి మొత్తం కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని అవకాశం ఉంటే నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గారు విజ్ఞప్తి చేస్తున్నా, అవకాశం ఉంటే హత్యానేరం మోపి ఆ ఆ కల్తీ మద్యం తయారు చేసిన వాళ్ళ మీద కానీ
ఆ ఆస్పెక్ట్లో అసలు ఏ విచారణ లేదా ఒక ఎఫ్ఐఆర్ కూడా దాఖలైనట్టు నా దృష్టిలో లేదు.
అది చేయాలా. ఎందుకంటే ఇంతమంది చనిపోయారు, అందులో చనిపోయిన వాళ్ళందరూ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ. ఇప్పుడు బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఇతర రాష్ట్రాలు పోయి పెద్ద పెద్ద ఖరీదైన మద్యం తెచ్చుకుంటారేమో కానీ ఇక్కడ చనిపోయిన కంకాళాలన్నీ కూడా ఆ పుర్రులన్నీ కూడా చూసుకుంటే తెగిపడ్డ తాలిపోట్లన్నీ కూడా వాళ్ళంతా కూడా పేదలకు సంబంధించి తల్లి బాధపడింది, భార్య బాధపడింది, అక్క చెల్లి అందరు బాధపడ్డారు.
అవును.
ఈరోజు వాళ్ళందరూ కుటుంబ సభ్యులు దూరం అయిపోయి అనాథలు అయిపోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఆ చనిపోయిన కుటుంబాలన్నిటికీ సాలిన ఇస్తే రెండు కోట్లు మూడు కోట్లు ఈజీగా వస్తాయి. కాబట్టి ఆస్తిని కూడా స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం. శ్రేయరాజ్యం అంటే ఏంటంటే కేవలం దుష్ట శిక్షణ శిక్ష రక్షణలో భాగంగానే ఖచ్చితంగా వాళ్ళ ఆర్థికంగా నష్టపోయిన ఆ ఎవరైతే మృతులు ఉన్నారో ఆ మద్య మృతులకు సంబంధించిన కుటుంబాలకి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన ఆస్తులు మొత్తాన్ని కూడా జప్తు చేసి వీళ్ళని పంచాల్సిన అవసరం ఉంది.
ఎస్,
నేను అవుట్ ఆఫ్ the box వెళ్ళి చెప్తా ఉన్నాను, ఎందుకంటే మనం ముందు హ్యూమన్ బీయింగ్స్, తర్వాతే రాజకీయ పార్టీ కార్యకర్తలు. కానీ ఈ రోజు రాష్ట్రంలో జరిగిన ఈ దర్ ఈ దుర్మార్గం, ఈ ఉత్పాతం, ఈ మారణ హోమానికి ఎవరు సమాధానం చెప్తారు? కేవలం వీళ్ళని తీసుకెళ్లి ఒక ఆరు నెలలు ఏడు నెలలు జైలు వేస్తే కాదు, ఇప్పుడు దాని కారణమైన వాళ్ళందరూ మళ్ళీ బెయిల్ బయటకు వచ్చారు. చట్టంలో లోసుగులు అడ్డం పెట్టుకుని బయటకు వస్తారు. కానీ అది కాదు కావాల్సింది, ప్రజలు కావాల్సింది. ప్రజాక్షేత్రంలో ఆయన ఓడించారు.
అదే ఎలా అకౌంటబుల్ చేయాలి అనేది. అలాగే ఇందాక మీరు విల్సన్ గారు ఇంకొక మాట అన్నారు రాజధాని విషయంలో, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, ఆయన వద్దనుకున్నాడు కాబట్టి వాంటెడ్గా కిల్ చేసేద్దాం అనుకున్నాడు కాబట్టి అమరావతిని కేంద్రం కూడా ఏం చేయలేకపోయింది. సో ఇవాళ ప్రభుత్వం మారింది, ఇవాళ మీరు ముగ్గురు కలుసున్నారు కాబట్టి బ్రహ్మాండంగా గౌరవ ప్రధాని గారి సహకారంతో పరుగులు పెడుతోంది. కానీ దాన్ని కూడా ఆయన అవమానిస్తున్నాడు ఈరోజు.
మేము చెప్పు
అంటే కొత్త బిల్డింగ్లు కట్టద్దు అంటాడు సజ్జల, ఉన్న నాలుగు బిల్డింగ్లు సరిపోవంటాడు ఆయన.
మాకు ఆశ్చర్యం ఏంటంటే ఇన్ని వేల ఎకరాలు అక్వైర్ చేసింది ఎందుకంటే ఇప్పుడు ఆయన శాశ్వత ఈ నిర్మాణాలతో పాటు శాశ్వత ఐకాన్ బిల్డింగ్స్ కట్టాలనేది ముఖ్యమంత్రి గారి ఆశయం, ఉద్దేశం.
అవును,
అర్థం ఏంటి ఐకానిక్ బిల్డింగ్స్ అంటే మనం ఏ మలేషియాలోనో లేకపోతే స్విట్జర్లాండ్ లోనో అత్యంత అద్భుత నిర్మాణాలు ఉంటాయి, అది ఉండాలని కోరుకుంటున్నారు. తద్వారా ఏంటి అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారు, వరల్డ్ మార్కెట్ అట్రాక్ట్ చేసుకుంటారు. ఈ అసలు ఏ బ్రెయిన్ ఉంది అసలు పీత బుర్ర వేసుకొని సజ్జల రామకృష్ణ అంటే జర్నలిస్ట్ అయితే నాకు అర్థం కాడాల, అసలు బుద్ధి జ్ఞానం ఉందా, అసలు ఏ ఏం మాట్లాడుతున్నాడు తను అంటే నేనేమంటానంటే నీకు ఇంగిత జ్ఞానం అర్థమవుతుంది. ఐకానిక్ బిల్డింగ్స్ ఎందుకు కడుతున్నారు? నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు మనం ఉంటాం భూమి మీద ఉండమండి, పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత అద్భుత నిర్మాణాలు దొరుకుతాయి. అది ఎవరికి ఉపయోగపడుతుంది? మన బిడ్డలు బిడ్డలు కదా.
అంతే కదా.
నెక్స్ట్ జనరేషన్ మనం బాగు చేసుకో అనుకోవడం లేదా? ఇప్పుడు అప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఒక ఇత్తనం వేస్తే చెట్టు వస్తే తాత ఎందుకు వేసావంటే నా కోసం కాదు నాయనా, నేనేం దాన్ని ఫలాలు తినడానికి కాదు, నెక్స్ట్ మీరు బిడ్డలు తినడానికి అని చెప్పారు.
అవును,
అంటే ఒక విజన్ ఉండాలి. ఏ విజన్ లేని నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారిది, ఆయన సంబంధించిన తాబేదారు అర్థమవుతా ఉంది.
రైట్.
వాళ్ళు ఇసుక పేరు.